Preview, preview.
దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏదైతే ప్రపంచ అన్ని దేశాలపైన అతి పెద్దదైనటువంటి లి లిఖితపూర్వమైనటువంటి రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన భారతదేశం అమలు చేయడం జరిగింది. ఈ రాజ్యాంగం మనకి హక్కులను ఇస్తుంది, ఈ రాజ్యాంగం మనకి బాధ్యతలను ఇస్తుంది, ఈ రాజ్యాంగం మనకి స్వతంత్రాన్ని ఇచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ రాజ్యాంగం మన హక్కులను మన బాధ్యతలను ఇచ్చిందో, కానీ ఈరోజు నేటి పాలకులైనటువంటి కూటమి ప్రభుత్వం ఈ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగంతో ఈ రాష్ట్రంలో అనేక అరాచక పాలన చేస్తూ ఉంది. ఈ అరాచక పాలన పోవాలంటే మళ్ళీ భారత రాజ్యాంగం ఈ రాష్ట్రంలో విరజిల్లాలంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే తప్ప ఈ రాజ్యాంగం భారత ఏదైతే బిఆర్ అంబేద్కర్ ఆశయాలు ముందుకు వెళ్ళవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
జై హింద్.